800 సంవత్సరాల నాటి శివాలయంలో అక్కడ మహిళలే అర్చకులు అనమాట. అక్కడ గుజరాత్లోని సూరత్లోని కతార్గాం అనే ప్రాంతంలోని 800 సంవత్సరాల మహాదేవాలయం ఉందన్నమాట. తరతరాలుగా ఇక్కడ మహిళలే పూజారులుగా ఉంటున్నారన్నమాట. 8 తరాలుగా మహిళలే ఇక్కడ వస్తుందని సంప్రదాయంగా వస్తుందని ప్రస్తుతం ఆలయ నిర్వహణ రక్షాబేన్ గోస్వామి అనే 63 సంవత్సరాల మహిళ నిర్వహిస్తుందన్నమాట. ఆలయంలో సోమనాథ్ మహాదేవ్, కామనాథ్ మహాదేవ్ అనే 2 శివలింగాలు ఉన్నాయన్నమాట. పురాతన చరిత్ర కలిగిన ఈ ఆలయానికి ప్రతిరోజు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తుంటారన్నమాట. రక్షాబేన్ గోస్వామి భర్త, కుమారుడు గుండెపోటుతో మరణించారన్నమాట. ప్రస్తుతం అత్తా కోడలు ఈ ఆలయంలో పూజలు చేస్తున్నారన్నమాట. ఈవిడ తమ అత్త నుంచి వారసత్వంగా సేవలు పొందిందనమాట. 42 సంవత్సరాల నుంచి రక్షాబెన్ గోస్వామి ఈ ఆలయంలోనే పూజలు చేస్తున్నారు. అదనమాట ఇలా జరుగుతున్నాయి అనమాట. అంటే మహిళలు కూడా పూజలు చేయొచ్చు. ఎగ్జాంపుల్ గుజరాత్ సూరత్లోని కతార్గాంలోని శివాలయమే సాక్షి. అందుకని అలాగా మహిళలు ఏ రంగంలో వెనకబడి లేరు అని గుర్తించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.